పుల్కల్ మండలంలో తెలంగాణ ఉద్యమకారుడు మాజీ ఏఎంసీ చైర్మన్ పల్లె సంజీవయ్యపై అక్రమంగా దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన బహుజన సంఘాల నాయకులు. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీలో బహుజన సంఘాల నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బహుజన నాయకులు బీరయ్య యాదవ్, కేవీపీఎస్ మాణిక్యం, అంబేద్కర్ సంఘం జగన్, దుర్గాప్రసాద్, గిరిజన సంఘాల నాయకులు జైపాల్ నాయక్, పూల్ సింగ్ మరియు మాజీ సర్పంచ్ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ అరెస్ట్ చేయాలి సినీ నిర్మాత మురళీకృష్ణ వెంటనే. అరెస్ట్ చేయాలి సినీ నిర్మాత మురళీకృష్ణ వెంటనే. జిల్లా నుంచి బహిష్కరించాలి. సినీ నిర్మాత మురళీకృష్ణ జిల్లా నుంచి బహిష్కరించాలి. సినీ నిర్మాత మురళీకృష్ణ జిల్లా నుంచి బహిష్కరించాలి. జిల్లా నుంచి సినీ నిర్మాతను బహిష్కరించాలి.
పెట్టాలి, పెట్టాలి. యాక్ట్ పెట్టాలి, పెట్టాలి. చేయాలి. మురళీకృష్ణను మురళీకృష్ణను మురళీకృష్ణను.
జిల్లా పుల్కల్ మండలం గొంగులూరు గ్రామానికి సంబంధించినటువంటి సీనియర్ దళిత నాయకుడు, ఉద్యమ తెలంగాణ ఉద్యమకారుడు పల్లె సంజీవయ్య పైన సినీ నిర్మాత మేడికొండ వెంకట మురళీకృష్ణ అనేటటువంటి బయటికి వెళ్ళి వచ్చినటువంటి ఒక ఆయన ఈరోజు ఆ గ్రామంలో స్థిరపడడం కోసం ప్రయత్నం చేస్తాడు. ఒక కంపెనీ పేరు పెట్టిన అనేటటువంటి పేరుతోని ఈరోజు పల్లె సంజీవయ్య ఆయన కుటుంబం మీద ఈ గత శనివారం నాడు తీవ్రమైనటువంటి దాడి చేసి హత్యాయత్నం ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి ఉంది. కిడ్నాప్ చేయడం కోసం కూడా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి ఉంది. కిరాయి గుండల్ని ఉసిగొలిపి ఒక ఫ్యాక్షనిజం లాగా ఈరోజు ఆ గ్రామాన్ని మలిచేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఎంత జరుగుతున్నా సరే రెవెన్యూ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తుంది తప్ప ఈరోజు ఎటువంటి చర్యలు తీసుకునేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అక్కడ దాడిలో ఉన్నటువంటి వాళ్ళ మీద కొంతమంది మీద అరెస్ట్ చేసి జైలుకు పంపినట్టు తప్ప ఏ వన్గా ఉన్నటువంటి ఆయన ఈరోజు ప్రధాన సూత్రధారుడు అయినటువంటి ఈరోజు సినీ నిర్మాత ఈరోజు ఎవరైతే ఉన్నారో మురళీకృష్ణ ఆయన మాత్రం ఈరోజు ఆయన మాత్రం ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు ఈ పెద్ద ఎత్తున ఆయనకు అండగా ఈరోజు అధికారులు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఇతర రాజకీయ నాయకులు కానీ అండగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాజకీయ నాయకులకు ప్రభుత్వ పెద్దలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజలు.
జిల్లా అధ్యక్షుని, డివిఎంసీ మెంబర్ కూడా. ఈ ఘటన శనివారం నాడు జరిగింది, వారం రోజులు కాబోతుంది. మరి తక్షణమే మేము పోయి విచారణ చేసినాం డివిఎంసీ మెంబర్గా. మరి అక్కడ ఈ అన్నది ఒక్కదే కాకుండా చాలామంది ఊర్లల్లో మరి అనేక రకాలుగా ఆయన ఇబ్బంది పెడితే రాయలసీమ మాఫియా ఇలా చూపిస్తున్నాడు. మరి తెలంగాణ వచ్చింది, గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ ఎలాంటి మార్పులు కనబడతలేదు. ఎవరైతే దౌర్జన్యం చేస్తున్నారో వాళ్ళకి పోలీసు రెవెన్యూ సపోర్ట్ ఇస్తున్నాం అనేది ఈ ఎఫ్ఐఆర్లను చూస్తే కానీ అక్కడ భూములను వారి ఆధీనంలో చూస్తే కానీ స్పష్టంగా అర్థమవుతుందని ఎస్పీ గారు చెప్పినాం, కలెక్టర్ గారు కూడా చెప్పినాం. అయినా ఇప్పటి వరకు స్పందన లేదు. ఒక జిల్లా మేజిస్ట్రేట్గా కలెక్టర్ గారు కానీ ఒక పోలీస్ ఉన్నతాధికారి ఒక శాంతి భద్రతలు పరిరక్షించే ఆ అధికారి కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం విడ్డూరం, సిగ్గుచేటు మాకైతే. ఈనాడు ప్రభుత్వంలో ఉన్నామా, ప్రజాపాలన ఉన్నామా మరి అర్థం కాని పరిస్థితి. ఇంత చట్ట మొత్తం చట్టాలను అన్నీ మేము వివరించాల్సి వస్తుంది. వివరించిన చర్యలు తీసుకోకపోవడం అంటే ఇవాళ ఎవరైతే దాడులు చేస్తారో వాళ్ళు ఎంట ఉన్నాము, మేము అధికారులము అనేది స్పష్టంగా అర్థమైంది అనేది మేము చెప్పినాం. అదే నిజం అనుకోండి, అది వాస్తవమే కదా అన్నట్టు ఇలా అధికారులు మాకు సమాచారం ఇచ్చారు.
మధ్యన గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో లాస్ట్ గవర్నమెంట్లో ఒక ఏఎంసీ చైర్మన్ చేసిండు, ఒక సర్పంచ్ చేసిండు. ఆయన చైతన్య దళిత చైతన్య వేదికకు జిల్లా అధ్యక్షుడు ఆయన. అట్లాంటి వ్యక్తికి ఈరోజు ఇంత వాళ్ళ కుటుంబానికి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మనం ఈ రాజ్యాంగం ఎక్కడ పోతున్నది, ఈ ప్రజాపాలన ఎక్కడ పోతున్నది ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఎక్కడైతే ఈయన ఆ ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ దగ్గర నుంచి సిఐకి ఎస్ఐకి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చిన క్రమంలో కూడా వాళ్ళ కొడుకుని తీసుకుపోయి చంపనీకి ప్రయత్నం చేసిన సందర్భంలో కూడా వాళ్ళు ఉల్టా మళ్ళీ ఈ మురళీకృష్ణ అనే వ్యక్తి అత కంప్లైంట్ ఇస్తే వీళ్ళ మీద కూడా మనము ఎఫ్ఐఆర్ అంటే అటెంప్ట్ మర్డర్ కింద ఎఫ్ఐఆర్ చేయడం అంటే అసలు సమాజం ఎక్కడ పోతుంది? అసలు మనం ఇక్కడ.
గ్రామ నివాసి అయినటువంటి పల్లె సంజీవపై దాడి జరిగి హత్యాయత్నం జరిగి ఎనిమిది రోజులు గడుస్తున్నా మరి దాడి చేసినటువంటి మురళీకృష్ణపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడము, మరి అదేవిధంగా మరి కుమారుడిని హత్య చేసి హత్యాయత్నం చేసి కాళ్ళు చేతులు కట్టేసి సింగూరులో పాడేద్దామని చెప్పి తీసుకెళ్తే మరి ఆయన బతికి బయటికి పడాల్సినటువంటి వ్యక్తి మరి అతని పేరు అతని మీద మరి పల్లె సంజీవ మీద కూడా ఏ వన్ ఏ టూగా కేసులు నమోదు చేయడం దారుణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చనిపోయేటోళ్ళు బతికిరు, అలాంటి వ్యక్తులు వాళ్ళ దాడి నుండి బయటికి పడి సిఐ బండిలో ఉన్నప్పటికీ వాళ్ళు ఎవరి మీద దాడి చేయకున్నా దాడి చేసినట్టు వాళ్ళని కేసులో ఇరికియడం నిజంగా ఇది దారుణం. మరి ఈరోజు తెలంగాణ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మా నీళ్లు మాకు కావాలి, మా నియామకాలు మాకు కావాలి, మా భూములు మాకు దక్కాలని చెప్పేసి పోరాడి కొట్టాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రలో పెత్తానం.
ఏదైతే వలసవాది ఆంధ్ర ప్రాంతం నుంచి ఇక్కడ లీజుకు తీసుకొని ఆ భూములను లీజుకు తీసుకొని ఏదైతే వ్యాపారం చేసుకునేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి మురళీకృష్ణ గారు మరి ఆ స్థానిక ప్రజలను భయభ్రాంతులను చేసి వాళ్ళ భూములను లీజుకు తీసుకొని తర్వాత కబ్జా తీసుకొని దొంగ రిజిస్ట్రేషన్స్ చేసుకొని అక్కడ ఏదైతే దౌర్జన్యం చేస్తున్నాడో ఆ విషయమై జిల్లా ఎస్పీ గారిని మేమంతా పోయి కలవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు.
అప్పటికే ఏడు కేసులు ఆయన మీద పెండింగ్ ఉన్నాయి. మూడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టు, మిగతా కేసులు, ఈ కేసుతోటి ఎనిమిది కేసులు. ఈ ఎనిమిది కేసులలో కూడా ఆయన ఎక్కడ కూడా అరెస్టు చేయలేదు. మరి ఎందుకు చేయలేదు అనేది పోలీసు శాఖ మీద ప్రజల ప్రశ్న, నా ప్రశ్నే కాదు, ప్రజల ప్రశ్న, స్థానికుల ప్రశ్న. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక సిక్స్ పాయింట్ ఫార్ములాలో తెలంగాణ భూములు ఎవరైనా ఎవరైతే కొంటారో దానికి ప్రభుత్వం అనుమతి ఉండాలి, ఆ అనుమతి లేకుండా భూములు కొనొద్దు అనేది అప్పుడు ఉండే. అప్పుడు ఆ వయలేషన్ అయింది. ఇప్పుడు మళ్ళీ పోరాటం చేసి త్యాగాలు చేసి ఏదైతే తెలంగాణ సాధించుకున్నామో మళ్ళీ మరి వలసవాదుల పెత్తనం ఏంది? వాళ్ళు బతకడానికి వస్తే, వ్యాపారం చేసుకోవడానికి వస్తే మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ వచ్చి దౌర్జన్యం చేస్తామంటే మరో ఉద్యమం ఇక్కడ రావాల్సిన అవసరం ఉంది. పైగా మళ్ళీ ఎవరైతే దాడి చేసిరో వాళ్ళే మళ్ళీ కేసులు పెట్టడం అంటే ఇది చాలా అన్యాయం. ఇది ఈ ఈ సంఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఎస్పీ గారికి చెప్పాము, అలాగే వివిధ అధికారులు కూడా వాళ్ళు మరి సానుకూలమైన చర్య తీసుకుంటున్నారు. తీసుకోకపోతే మరి ప్రజలు, ప్రజా సంఘాలు, అక్కడ స్థానిక రైతులు ఎవరైతే ఆయన బాధితులు ఉన్నారో, ఆయన వల్ల ఎవరైతే ఇప్పటి వరకు బాధ బాధపడ్డారో వాళ్ళందరూ కలిసి అక్కడ మరి.
బెంగళూరులో జరిగిన సంఘటన నిజంగా కూడా చాలా బాధాకరం. సంజీవన్నపై మరి ఉల్టా కేసులు పెట్టడం, వాళ్ళ కొడుకుపై ఆయనను కిడ్నాప్ చేసిర్రు, మర్డర్ చేయడానికి ట్రై చేసిర్రు. మరి సిఐ గారు ఏదో చాకచక్యంగా ఆయనను ప్రాణాలను కాపాడితే ఇలా ఉల్టా వాళ్ళపైనే కేసులు పెట్టడాన్ని మేము ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా పోలీసు వ్యవస్థ మీద నమ్మకం పోయింది. మేము కలెక్టర్ని కలవడం జరిగింది, ఎస్పీని కలవడం జరిగింది. ఉల్టా ఇప్పుడు ఒక కేసు అయిందంటే అట్రాసిటీ కాలే ఇప్పటిదాకా కేసు దగ్గర దగ్గర వారం అవుతుంది, అట్రాసిటీ పెట్టలే ఇప్పటిదాకా. మేము పోలీసు వ్యవస్థ మీద నమ్మకం పోతుంది. కాబట్టి మేము నేషనల్ ఎస్సీ కమిషన్కు రేపు నేషనల్ ఎస్సీ కమిషన్ కాన్ఫరెన్స్ చేయదలుచుకున్నాం. ఇది రివ్యూ పెట్టించి ఎస్పీని కలెక్టర్ను ఢిల్లీకి పిలిపిస్తాం, ఏం జరిగిందో ఇవన్నీ కూడా బయటికి తీపిస్తాం, వాని తోడుగా తీస్తాం, వాని మీద పీడీ యాక్ట్ కమిషన్ ద్వారా డైరెక్షన్ చెప్పించి వాని మీద పీడీ యాక్ట్ పెట్టి వాడిని అరెస్ట్ చేసి జైలుకి పంపించేదాకా ఇడిసేది లేదు. పల్లె సంజీవయ్యకు న్యాయం జరిగేదాకా, ఆ రైతులకు న్యాయం జరిగేదాకా ఈ ఇష్యూను ఇడిసేది లేదని తెలియజేస్తా ఉన్నాం.